పర్వతం కావాలి ఉంటే మరి ఏనాడు బొక్క ముత్యవంత బాల ముంగిళ్ళను ఒక ముత్యవంత బాలం తెచ్చుకుంటా, పందిళ్ళు కూడా పౌడవంత బాలం తెచ్చుకుంటా, మరి ఎంగిలి కంచం గడగ ఏకంత నేను బాలను తెచ్చుకుంటా. బాలల మీద బొమ్మలు పొందిన పెళ్లి వీణ ప్రేమలు పొందిన నేను, మరి పెళ్లి వీణ ప్రేమలు పొందిన అలక మీద లగలు పొందిన అంటున్నవే. ఓ కొడక మల్లయ్య, అడ్డబట్ట కట్టిన ఆడేదాన్ని నేను ఉన్నా కొడక, సృష్టికి మూలకర్త నీ తండ్రి లోకాల శంకరుడే. శివుని అగ్గలేంది సీమ కొట్టది, పరమాత్మని అగ్గలేంది పాము కొట్టది. నా కొడక మల్లయ్య, బండవే ఎనడు గుట్ట మీది పచ్చికి, గుట్ట కింది పచ్చికి, అగో మీద పోయే గండ వేరి పచ్చికి, బండ కింద ఉన్న మండవదారికి, భూమి మీద వారే ఎర్ర చీమకు అన్నం ఆధారం పెట్టి మానభావ నీ తండ్రి లోకాల శంకరుడు కొడుకు. నా కొడుక మల్లయ్య, నీ తండ్రి కెరకగానే నాకు తెలియదు, అడ్డబట్ట కట్టిన ఆడదాన్ని నేను ఉన్నా. నా కొడుక సృష్టికి మూలకర్త నీ తండ్రి లోకాల శంకరుడు ఉన్నాడు. నీ తండ్రి కెరకరా కొడుకు. కొడకా మల్లయ్య, నువ్వు ఏం పని చెప్పినా ఇంట కానీ పెళ్ళి అన్న ముచ్చట నాకు తెలియదు కొడక, నీ తండ్రి లోకాల శంకరునికి తెలుసురా.
ఓ అమ్మ గంగా పిన తల్లిని గవ్వల గోదారి చెబుతున్నా, ఓ వాడ శివనందు పెట్టు. నా తండ్రి లోకాల శంకరుడు, నేను శివాపురి పట్నం పోతానని మరి నాకు మాత్రమైన పాలివాడు వస్తాడు, పావాడు వస్తాడు, ఇతరుడు వస్తాడు, శత్రుడు వస్తాడు.
ఏ.